తెలంగాణ ప్రభుత్వము జిఓఎంఎస్ నంబర్ నైన్ అనగా దీని ద్వారా ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని జీవో తెచ్చిన దానికి వ్యతిరేకంగా తెలంగాణలో గోపాల్ రెడ్డి అనబడేటువంటి పిటిషనర్ హైకోర్టులో ఫైల్ చేసినాడు. ఆ ఫైలింగ్ యొక్క డేట్ హియరింగ్ ఎనిమిదో తేదీ రోజు రాబోతున్నది. కానీ ఇది తేలక ముందే దీని సంగతి ఏమీ హైకోర్టు తీర్పు తెలంగాణ ఇవ్వక ముందే మళ్ళీ సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేయడం మూలన ఇవాళ సుప్రీంకోర్టులో కూడా ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం చట్ట వ్యతిరేకం అనే అనేటువంటి అంశంపై సుప్రీంకోర్టు ఇవాళ విచారించనున్నది. మరి హైకోర్టులో కేసు ఉన్న తర్వాత సుప్రీంకోర్టు దీన్ని ఏ రకంగా తీసుకుంటుంది? మరి ఈ రకంగా తీసుకుంటుంది కాబట్టి ఈ జీవోను కొట్టివేస్తుంది అని బీజేపీ వాళ్ళు ఈ యొక్క గోపాల్ రెడ్డి అనబడేటువంటి వ్యక్తి బీజేపీ సర్కిల్స్లో తెలిసినటువంటి వ్యక్తిగానే బీజేపీ యొక్క ప్రోద్బలంతో ఈ కేసు ఫైల్ చేసినట్టు ఆల్రెడీ ఆరోపణలు మరియు ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఆ విషయం తేలవలసి ఉంది. హైకోర్టు నిర్ణయం ఎనిమిదవ తేదీ వచ్చేలోపు సుప్రీంకోర్టు పెండింగ్లో ఉండగా కూడా ఈ యొక్క జీవోను కొట్టివేస్తుందా, లేకుంటే సస్పెండ్ చేస్తుందా, లేకుంటే స్టే విధిస్తుందా అనబడేటువంటి అంశం ఇక్కడ రాజకీయమైనటువంటి వర్గాల్లో చాలా తీవ్రమైనటువంటి చర్చకు దారితీసింది. చర్చలు కూడా తీవ్రంగానే జరుగుతున్నాయి కాబట్టి ఇవాళ సుప్రీంకోర్టు ఏం ఏం చెప్తుందో అది అప్పటి వరకు చూద్దాం.